మన కథనామర్ణనాణ గ్రామ గ్రామే కృపణ వసతి స్మ తమీపే బాని సువర్ణనాసీయతి స్మ మన సువర్ణనా రక్షణం కదీయ तस्य सुवर्णनाणकानि स्वीकृत्य उद्याने एकस्मिन् बिले गूढवान् प्रतिदिनं निद्रायाः पूर्वम् उद्यानं गत्वा सुवर्णनाणकानि रक्षितानि सन्ति वा इति पश्यति स्म अनन्तरम् एव निद्राति सः यदा कदापि एकं सुवर्णनाणकम् अपि नाव्येति स्म एकदा వ్యవహారం అవలూక రాత్రణి నిద్రా సమయర్ణనానకాన్ని చోరిత అగ్రిమినే కృపణ తనకాన్ని చోరితాన్ స ఉచై రోదిత ప్రతివే రోదనం శ్రుతు పుష్టవాన్ భో కం అభవత్ కమర్థం రోదీ రుదన్ ఉన్న సువర్ణనా ప్రతిదేశీ పిమర్థం సువర్ణనాన్ని గృహే నమ్ అది సౌకర్యం భేత్ ఖలు ఇది కృపణ ఉదా కదా సువర్ణనా నా నా సువర్ణనాణకాష్యామి అని తిశీ ఎకం శిలాఖండం స్వీకృత కృపణాయ దీం శిలాఖండం రక్ష నేవర్ణనాణకా శిలాఖండం ద్వయం అది సమానం ఏతి य न ददा ना भुंते चाहिए तृतीया गतिर्भव धन्यवाद